Delhi CM Arvind Kejriwal, MLC kavithaతో సహా అనేక మంది రాజకీయ ప్రముఖులను తీహార్ జైలుకు పంపిన లిక్కర్ దందా ఏపీ మాజీ సీఎం జగన్ మెడకు చుట్టుకుంటోంది. లిక్కర్ తయారీదారులు, రిటైల్ వ్యాపారులతో జగన్కున్న లింకులపై ఏపీలోని చంద్రబాబు ప్రభుత్వం కీలక సాక్ష్యాధారాలను దొరకబట్టినట్లు సమాచారం. ఏపీ సిఐడి ఇప్పటికే లిక్కర్ దందాలో జగన్ పాత్రకు సంబంధించిన సమాచారమంతా సేకరించి పెట్టింది. ఈడీ, సిబిఐలకు కూడా సమాచారం అందించినట్లు తెలిసింది. దీంతో లిక్కర్ దందాలో జగన్ జైలుకు పోవడం ఖాయమనే వార్తలు వినిపిస్తున్నాయి.
ఢిల్లీ లిక్కర్ పాలసీని వ్యాపారులకు అనుకూలంగా తయారు చేశారనే అభియోగాలపై ఇప్పటికే అక్కడి CM Kejriwal, deputy CM Manish సిసోడియాతో పాటు పలువురు ఆప్ నేతలు అరెస్టయ్యారు. తెలంగాణ ఎమ్మెల్సీ kavitha కూడా ఈ లిక్కర్ దందాలో ఇరుక్కుని జైలు పాలయ్యారు. ఇప్పుడిక జగన్ వంతు వచ్చినట్లు కనిపిస్తోంది. ఏపీలో దశల వారీ మద్యపాన నిషేధం అమలు చేస్తామని ప్రకటించిన జగన్ మద్యం పాలసీని సమూలంగా మార్చేశారు. ఈ మార్పు మద్య నిషేధం కోసం కాకుండా తనకు అనుకూలురైన వారికి వ్యాపారాన్ని అప్పగించడానికి అని టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపించింది. ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్కు మించిన కుంభకోణమని కూడా ఆరోపించింది. మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలన్నింటినీ జగన్ సర్కార్ తమకిష్టమైన వారికి అప్పగించిందనే ఆరోపణలున్నాయి. వేల కోట్ల విలువైన ఈ కుంభకోణంలో ప్రధాన లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి కాగా వైఎస్ఆర్సీపీ ఎంపీలు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డిలు కీలకంగా వ్యవహరించారన్న ఫిర్యాదులున్నాయి. వీరి బినామీలనే పేరున్న కంపెనీలకే 5 ఏళ్లలో దాదాపు 10,000 కోట్ల విలువైన మద్యం సరఫరా ఆర్డర్లు దక్కడం వీటికి బలం చేకూరుస్తుంది. సకల శాఖల మంత్రిగా పేరొందిన వ్యక్తి, సీఎంఓలో అన్ని తానే వ్యవహరించిన ఓ అధికారికి దీనిలో భాగస్వామ్యం ఉందనే చర్చ ఎక్సైజ్ వర్గాల్లో జరుగుతోంది. ఈ కుంభకోణం సూత్రధారి, అంతిమ లబ్ధిదారు, అందులో క్రియాశీలకంగా వ్యవహరించిన నాయకులు, వారి మూలాలు పూర్తిగా బయటకు తీసే పనిలో ఏపీ సిఐడి ఉంది. ఇప్పటికే జగన్ సర్కార్ చేసిన నిర్వాకంపై సిఐడి పలు కీలక ఆధారాలు దొరకబట్టినట్లు చెప్తున్నారు. ఆ సమాచారాన్ని వారు సిబిఐ, ఈడీలకు కూడా అందించినట్లు తెలుస్తోంది. ఏపీ మద్యం షాపుల్లో ఆన్లైన్ పేమెంట్లు కాకుండా నగదు లావాదేవీలే నడిచాయి. మద్యం షాపుల్లో నగదు ఇస్తేనే మందిచ్చేవారు. ఇలా నగదు లావాదేవీల్లో కూడా చాలా వరకు నొక్కేసినట్లు ఫిర్యాదులొచ్చాయి. అమ్మిన ధరకు ప్రభుత్వానికి చెల్లించే డబ్బులకు మధ్య తేడాను కూడా దర్యాప్తు అధికారులు గుర్తించినట్టు సమాచారం. సమగ్ర సమాచారాన్ని సేకరించి జగన్పై కేసు పెట్టే యోచనలో చంద్రబాబు ప్రభుత్వం ఉందని అమరావతి వర్గాలు చెబుతున్నాయి. ఏపీలో మద్యం పాలసీ అమలు చేయడంలో కీలకంగా పనిచేసిన Andhra Pradesh state beverages corporation limited మాజీ ఎండీ వాసుదేవరెడ్డిపై సిఐడి ఇప్పటికే కేసు నమోదు చేసింది. ఆయన నివాసంలో సోదాలు కూడా నిర్వహించింది. ఆయనతో పాటు కుంభకోణంలో కీలకంగా వ్యవహరించిన ఇతర అధికారుల పాత్రపై చర్యలకు రంగం సిద్ధమైంది. సూత్రధారుల్ని, పాత్రధారుల్ని పట్టుకునేలా ఈ కుంభకోణంపై దర్యాప్తు గుట్టు చప్పుడు కాకుండానే ముమ్మరంగా సాగుతుంది.